ఈ మాట అడిగారా నేను రోడ్డును పడ్డాను. పోరా.
యేసప్ప మొత్తం బ్యానర్లు కట్టింది,
ఎవడు ఆ మార్కండేయ గాడా? ఆ నూట ఇరవై నాలుగు
వీడు నాయకుడా? రే, ఇంతకు ముందు జైలుకి వెళ్ళినోడిని నాయకుడు అనేవారు, ఇప్పుడేంట్రా జైలుకి పంపించినోడిని కూడా నాయకుడు అంటున్నారు. పోండ్రా మీరు మీ నాయకుడు. మీ అందరికీ ఆ గాలిపటం గురించే తెలుసురా, కానీ అది ఎగరడానికి ఆధారమైన దారం గురించి తెలియదు. వాడు నాయకుడు కాదురా, నాలాయకు. Four twenty four zero.
Brother brother
అన్నా, నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నాడన్నా.
ఆ మిత్రుని కొట్టకండి.
అన్న చెప్పాడు కాబట్టి బతికిపోయావు.
వచ్చి బండెక్కు. మర్యాదగా నాతో వచ్చి బతుకుతావా, లేక గుంపుతో కొట్టించుకుని చేస్తావా?
నీతో బతకడం కంటే ఈ గుంపుతో కొట్టించుకుని చావడం.
బ్రదర్!
క్షమించాలి, వస్తాను, చస్తాను.
రాజకీయ నాయకుల కంటే ఈ జనాలు బాగా ముదిరిపోయారయ్యా. ఎవడెక్కువ డబ్బిస్తే వాడికే ఓట్లు గుద్దేస్తున్నారు.
అది కరెక్ట్.
వాళ్ళకి కావాల్సింది నిజాయితీ కాదు, డబ్బు. అందుకని డబ్బు ఎక్కువ ఉన్న క్యాండిడేట్ సెలెక్ట్ చేయండి. డబ్బుంటే దేన్నైనా కొనిపారేయచ్చా.
మంచి క్యాండిడేట్ నుంచుంటే ప్రజలు ఎందుకు ఓట్లు అమ్ముతారు? ఈ ఎలక్షన్ లో రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లోనూ సామాన్య కార్యకర్తలు పోటీ చేయాలి. వాడు చదువుకున్నవాడు కావచ్చు, చదువురాని వాడు కావచ్చు, పోస్టర్లు అట్టించేవాడు కావచ్చు, వాళ్లే అసెంబ్లీకి వెళ్ళాలక్క. వాళ్ళని మీరే కనిపెట్టగలరు. వాళ్లే మన క్యాండిడేట్.